నమస్తే, welcome to Bharat Today Telugu news. Congress ప్రభుత్వం వచ్చాక హైడ్రా పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు లేక నష్టపోయామని, మళ్ళీ ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అని పెట్టడంతో ఫ్లాట్లు కొనుగోలు కాక ఇబ్బందులు పడుతున్నామని తెలిపిన చౌటుప్పల్ రియల్ ఎస్టేట్ వ్యాపారుల సంఘం అధ్యక్షుడు పేరేపల్లి స్వామి, యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో ఎల్ఆర్ఎస్ ను రద్దు చేయాలని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సబ్ రిజిస్టర్ కు వినతి పత్రం అందజేసిన చౌటుప్పల్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కొనుగోలుదారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు మాట్లాడుతూ ఎల్ఆర్ఎస్ పై అధికారులు కొనుగోలుదారులకు, అమ్మకందారులకు పూర్తి అవగాహన కల్పించడం లేదు. దీనితో మార్కెట్ లేని సమయంలో ఫ్లాట్లు కొనడానికి ఎవరూ ముందుకు రావటం లేదు. కావున ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నామని, లేని యెడల రానున్న రోజుల్లో రిలే నిరాహార దీక్షలకు చేస్తామని రియల్ ఎస్టేట్ వ్యాపారులు తెలిపారు. సబ్ రిజిస్టర్ సందీప్ మాట్లాడుతూ ఎల్ఆర్ఎస్ ఇప్పుడు కట్టుకున్న వారికి లోన్లు మరి ఇంటి అనుమతులు తొందరగా వస్తాయి. కావున ప్లాట్లు కొనేవారు కూడా ఎల్ఆర్ఎస్ ఒకసారి చెక్ చేసుకుని ప్లాట్లని క్రయ విక్రయాలు చేయాలని తెలిపారు.
సబ్ రిజిస్టార్ను ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఐక్యత, రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఐక్యత, రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఐక్యత, రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఐక్యత. ఎల్ఆర్ఎస్ మీద అవగాహన లేని సబ్ రిజిస్టార్ను, ఎల్ఆర్ఎస్ మీద అవగాహన లేని సబ్ రిజిస్టార్ను, ఎల్ఆర్ఎస్ వివరణ ఇవ్వని సబ్ రిజిస్టార్ను, ఎల్ఆర్ఎస్ గురించి వివరణ ఇవ్వని సబ్ రిజిస్టార్ను, లంచగొండి సబ్ రిజిస్టార్ను, లంచగొండి సబ్ రిజిస్టార్ను. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. Sub registrar, sub registrar, sub registrar, real estate వ్యాపారుల ఐక్యత. ఎల్ఆర్ఎస్లు, ఎల్ఆర్ఎస్లు, ఎల్ఆర్ఎస్లు. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
ఈ యొక్క ధర్నాకు విచ్చేసినటువంటి వ్యాపారస్తులు, నా తోటి సోదరులు మరియు పత్రికా విలేకరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రేవంత్ revanth reddy సర్కార్ వచ్చిన తర్వాత హైడ్రా అని పెట్టి ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారులు అడుక్కునే పరిస్థితి చేసిండు. మరియు ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అని పెట్టి ఆయన ఉరి వేసుకునే అవకాశం కల్పిస్తుండు. మరియు ఇలాంటి ఎల్ఆర్ఎస్ పూర్తిగా రద్దు చేయాలి. మరియు రెండు వేల ఇరవై రెండు ముందు జరిగిన డాక్యుమెంట్లు యథావిధిగా రిజిస్ట్రేషన్ చేయాలని మా యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపార సంఘం తరఫున కోరుచున్నాం. ప్లస్ ఇప్పుడు ఇప్పుడు ఎల్ఆర్ఎస్ గడువు మార్చి ముప్పై ఒకటి కాకుండా డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పొడిగించాలని మా యొక్క సంఘం తరఫున కోరుచున్నాం.
ఇంకా హైడ్రా హైడ్రా పెట్టిన తర్వాత మన యొక్క telangana రాష్ట్రంలో ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ వ్యాపారి అడుక్కునే పరిస్థితి ఏర్పాటు చేసిండు. మరియు ఇప్పుడు ఎల్ఆర్ఎస్ విధించి ఉరిపెట్టుకునే విధంగా కూడా చేసి మా యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఉపాధి కల్పన లేకుండా చేసింది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం వెంటనే ఈ యొక్క ఈ యొక్క ఎల్ఆర్ఎస్ ను రద్దు చేయాలని కోరుచున్నాం. ఈ యొక్క సబ్ రిజిస్టార్ సబ్ రిజిస్టార్ దగ్గర పోయి మేము మా యొక్క సంఘం తరఫున అడిగితే ఆయన మాకు ఎల్ఆర్ఎస్ మాకు ఎలాంటి సర్క్యులర్ రాలేదు, జీవో రాలేదు, ఎల్ఆర్ఎస్ కట్టండి, గతంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగిన దాన్ని కూడా కట్టమని చెప్తున్నారు సబ్ రిజిస్టార్ గారు. మరి ఆయనకు ఎలాంటి అవగాహన లేదు. ప్లస్ ఆయనే కాకుండా జిల్లా రిజిస్ట్రార్ కూడా సబ్ రిజిస్ట్రార్లకు ప్లస్ కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, దస్తావేజు విలేకరుల దస్తావేజులకు వీళ్ళందరికీ కూడా అవగాహన సదస్సు కల్పించి ఈ యొక్క ఎల్ఆర్ఎస్ అంటే ఏంటిది, కట్టాలా వద్దా అనే ఉద్దేశంలో తెలియజేయాలి. అప్పుడు అందరికీ అర్థమవుతుంది, కొనుగోలుదారులకు కానీ అమ్మకందారులకు కానీ. మా యొక్క సంఘం తరఫున ఈ యొక్క ఎల్ఆర్ఎస్ పూర్తిగా రద్దు చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో రిలే నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలకు కూడా మేము పూనుకుంటామని మా యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపార సంఘం తరఫున కోరుతున్నాం.
ట్వంటీ ట్వంటీలో government G two two fifty seven అని మెమో తీసుకొచ్చింది. అందులో ఏంటంటే అప్రూవ్డ్ లేఅవుట్స్ లో ప్లాట్లు వేయాలి, అన్ఆథరైజ్డ్ చేయొద్దని. తర్వాత రిలాక్సేషన్ ఇచ్చి registered valid registered link document ఉంటే ఆ ప్లాట్స్ రిజిస్టర్ చేయవచ్చు అని చెప్పింది. చెప్పి ఆ టైంలో ఎల్ఆర్ఎస్ స్కీమ్ కూడా తీసుకొచ్చారు. ఎల్ఆర్ఎస్ స్కీమ్ తీసుకొచ్చాక ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ట్వంటీ సిక్స్ ఎయిట్ ట్వంటీ ట్వంటీకి ముందు అయిన డాక్యుమెంట్స్, ప్లాట్ డాక్యుమెంట్స్ ఒకవేళ మళ్ళీ సేల్కి వస్తే అవి వాళ్ళు కట్టుకోవడం కట్టుకోకపోవడం ఎల్ఆర్ఎస్ ఆప్షనల్, కట్టుకుంటే మంచిది. ఎందుకంటే ఇప్పుడు డిస్కౌంట్ ఉంది twenty five percent thirty first లోపల, ప్లస్ బిల్డింగ్ పర్మిషన్ పోయినప్పుడు కంటే ఇప్పుడు కట్టుకుంటే వాళ్ళకి తక్కువ ఛార్జెస్ పడుతుంది. అది ఒక point. Twenty six eight twenty twenty తర్వాత రిజిస్టర్ అయిన న్యూ ప్లాట్స్కి సేల్ డీడ్స్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రీ రిజిస్ట్రేషన్ మాడ్యూల్లో పోయి వాళ్ళు ఎల్ఆర్ఎస్ పేమెంట్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ సేల్ డీడ్కి రిజిస్ట్రేషన్కి రావాలి. అది అక్కడ అప్లై చేసినప్పుడు వాళ్ళ లే మన దీన్ని ఏమంటారు లేఅవుట్ ప్లాను, వాళ్ళకి ఏ డాక్యుమెంట్ ద్వారా వచ్చింది, వాళ్ళ లేఅవుట్ ఎంత ఎకరేజ్లో ఉంది, వాళ్ళు twenty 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 six eight twenty ట్వంటీకి ముందు ఎన్ని సేల్ డీడ్స్ చేశారు, ఆ సేల్ డీడ్ డీటెయిల్స్, ఈసీ అవన్నీ అప్లోడ్ చేయాలి. చేసి ఎల్ఆర్ఎస్ పోర్టల్లో అక్కడ అప్లై చేసుకోవాలి. అక్కడ వాళ్ళకి పేమెంట్ అయ్యాక ఓకే అయ్యాక వాళ్ళ అప్లికేషన్ రిసీట్ వస్తుంది, తర్వాత ఇక్కడికి రావాలి. సో ఫస్ట్ అక్కడ ఎల్ఆర్ఎస్ లో ఓకే కావాలి వాళ్ళు.
ఇప్పుడు ఇల్ ఇమ్మూవబుల్ ట్రాన్ ఇమ్మూవబుల్ ప్రాపర్టీ ట్రాన్సాక్షన్ అనేది ఏదైనా కంపల్సరీ రిజిస్టర్డ్ ఉండాలి, అన్రిజిస్టర్డ్ ఉండొద్దు. సో అన్రిజిస్టర్డ్ ఉంటే అది యాక్ట్కి అగేన్స్ట్ కదా. Anything should be registered. Immovable property అనేది ట్రాన్సాక్షన్ అయితే కంపల్సరీ రిజిస్టర్ చేసుకోవాలి. సో రిజిస్టర్ చేసుకుంటే కదా రికార్డులోకి వచ్చేది.
రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి.
అంతే. రిజిస్టర్ మీకు రిజిస్ట్రేషన్ యాక్ట్ లో అదే బేసిక్ థింగ్ కదా. Immovable property transaction should be compulsory registered, section seventeen ప్రకారం కంపల్సరీ రిజిస్టరబుల్ డాక్యుమెంట్స్.